నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
బోలో.
నా పేరు దుర్గేష్ పంచార్య. నేను వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. ఇప్పుడు మన kadapa పట్టణంలో ఒక సర్కస్ అయితే తెచ్చినాం. అది చాలా పాత సర్కస్, గీతా సర్కస్ అని దానికి పేరుంది. ఆ సర్కస్ మీకు తెలియ ఉంటుంది.
బోర్డు వెనక్కి.
ఇప్పుడు మన kadapలో తెచ్చినాం. దానికి రోజు మూడు ఆటలు పెట్టినాం. మూడు ఆటలు ఉదయం పదకొండున్నరకి రెండు రెండు ఆట, మధ్యాహ్నం రెండు గంటలకి మూడు ఆట, సాయంత్రం ఏడున్నరకి. మీరు మేమైతే మా సర్కస్ వాళ్ళ తరఫున ఇదే కోరుకుంటున్నాం, ఎక్కువ ఎక్కువ మనుషులు వచ్చి మా సర్కస్కి గౌరవం ఇవ్వాలి అంతే. వచ్చి first class, gold class two hundred rupees.
Ticket
Rate వద్దులే.
జిమ్నాస్టిక్లో కామెడీలో జోకర్ల కామెడీ, జిమ్నాస్టిక్ అట్లా Russian baby rope, high speed motor cycle jump, అలాంటి వి- విభిన్న విన్యాసాలు మన తన ఉంటాయి.
అంటే గతంలో లాగా కాకుండా వినూత్నంగా, నూతనంగా ఏమన్నా ఏర్పాట్లు చేశారా సర్కస్‌లో?
ఏ ఏ అంటే సర్కస్ అంటే క్యాజువలీగా సర్కస్ ఆ జంతువులు పోయిన తర్వాత సర్కస్ ఒకటి వాల్యూ పోయింది. ఎందుకంటే మొబైల్ అది వచ్చిన తర్వాత పిల్లలు, చిన్న చిన్న పిల్లలు గేమ్స్ వల్ల దాన్ని అంటే చూ చూడడం వాళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి మనం వచ్చే జనరేషన్కి చూపియాలి సర్కస్ అని కూడా ఒక కళ ఉంది. కాబట్టి మనం మన kadapa పట్టణంలో దసరా స్పెషల్ ఒక సర్కస్ అని తెచ్చాం. చాలా కాలం తర్వాత, పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత మన సర్కస్ వచ్చింది, గీతా సర్కస్. ఇది చాలా పాత సర్కస్, మీకు కూడా తెలిసి ఉంటుంది.
త్రీ ఇయర్స్ అబోవ్ అనేది ఫుల్ టికెట్ అనేది మీనింగ్.
ఆ, పిల్లలకు మాత్రం three years above full ticket, three years above full ticket. మూడు సంవత్సరాల పైన ఉంటేనే టికెట్ ఉంటుంది, మిగతా నార్మల్ టికెట్స్ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసి మున్సిపల్ గ్రౌండ్ kadapలో ఉంది సర్కస్. అడ్రస్ మర్చిపోకండి, మున్సిపల్ గ్రౌండ్ kadapలో ఉంది సర్కస్.
టైమింగ్ భయ్యా, టైమింగ్.
టైమింగ్స్ రోజుకు మూడు ఆటలు, ఉదయం పదకొండున్నరకి రెండు గంటల రెండు ఆట, మధ్యాహ్నం రెండు గంటలకి మూడో ఆట, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు. శనివారం ఆదివారం వచ్చేసి స్పెషల్ షో నాలుగు గంటల నాలుగు గంటలకి ఫోర్ పిఎం. ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ కల్లా సర్కస్ మన పట్టణంలో kadapలో ఉంటుంది. అయితే త్వర రావాలి, సర్కస్ చూడాలి. ఇది మేము కోరుకుంటున్నాం.
అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలంటే
Advance booking morning nine to evening five P M వరకు.
నెంబర్ చెప్పండి.
Number, mobile number.
నా- నా నంబర్ వచ్చేసి nine two six five six one six three six five. మరి ఒకసారి nine two six five six one six three six five.
ये छह, ये सात, ये आठ, ये नौ और ये दस।
ఆహ్, ఇది సెకండ్ టైమ్ నేను రావడం సర్కస్ లైఫ్‌లో. చాలా బాగుంది. చానా ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. నా బాబుతో సహా. చాలా బాగా నచ్చింది. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
పిల్లలకు ఏం మోటివేషన్ ఉంది దీంట్లో?
పిల్ల అంటే పిల్లలు ఇది ఇంట్లో ట్రై చేయకూడదు. మెయిన్‌గా చూసి ఇంటికి వెళ్లి ట్రై చేయడం అయన్నీ చేయకూడదు. అది మెయిన్. ఈ కాలంలో మొబైల్స్ చాలా మంది పిల్లలందరూ చాలా మంది వాడుతున్నారు. అదే పెద్దవాళ్ళందరూ పిల్లల్ని పిలుచుకొనొచ్చి ఇట్లా వస్తే చాలా సంతోషంగా చూస్తారు. చాలా కొత్తగా ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడు చూడని విధంగా కొత్తగా ఉంటుంది. ఫోన్‌లో కన్నా రియల్‌గా చూస్తే చాలా బాగుంటుంది ఇక్కడికొచ్చి చూస్తే. ఎస్ఎండి సైఫ్ కడపనే లోకల్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే.
నా పేరు సిసిఎస్ సురేష్ బాబు. నేను హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను, కడప.
ఈ గీతా సర్కస్ చాలా బాగా నచ్చింది. ఈ సర్కస్ వల్ల పిల్లలకు చాలా మేలు ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి మనము టీవీలో, సెల్లులో చూసి ఇది చేస్తున్నాం, కానీ డైరెక్ట్గా చూడడం అనేది చాలా బాగుంటుంది. ఈ ఈ చూడడం వల్ల పిల్లలు సెల్స్ అడిక్ట్ అయిన వాళ్ళు కూడా కొద్దిసేపు హ్యాపీగా వన్ అవర్ టూ అవర్స్ చూడగలుగుతారు. అదే కాకుండా ఇప్పుడు ఎవరైతే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారో వాళ్ళు చూస్తే వాళ్ళ బాడీ ఫిజిక్ కూడా మన పిల్లలు కూడా అరే నేను కూడా ఇలా కావాలి అనేది ఫిట్నెస్ కావాలని అనిపిస్తుంది.
ఫిట్నెస్ కావాలండి.
ఇప్పుడు మా బా మా పాపనే చూడండి, ఆ మిగతా పిల్లల్ని చూడండి, కొంచెం ఫిట్నెస్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఇందాక ఆయన బైక్ రైడింగ్ చేశారు. పిల్లలు మనం బైక్ రైడింగ్ ఇక్కడ చేసామనేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం చేయకూడదు. చాలా మంది పిల్లలు చేస్తుంటారు, పేరెంట్స్ ఆ విధంగా ఇస్తుంటారు.
ఎందుకంటే వాళ్ళ కళ కాబట్టి.
కానీ ఇది బైక్ రైడింగ్ బైక్ రైడింగ్ చేయడం మంచిదే, ప్రాక్టీస్ మంచిది. కానీ ఇదివరకు మేము చిన్నప్పుడు ఆ జంతువులతో కానీ చేయించేవాళ్ళు, కొన్ని ప్రదర్శనలు చేయించేవాళ్ళు. ఇప్పుడు అది బ్యాన్ చేసినట్టున్నారు. ఇట్లాంటి ఏమైనా జంతువులు కూడా చిన్న చిన్న జస్ట్ చిన్న చిన్నగా చూపిస్తే బాగుంటుంది పిల్లలకు. ఇవి ఇవి అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మనము జంగిల్ ఫారెస్ట్కి వెళ్ళి చూపించలేం. ఇక్కడ hundred rupees, two hundred rupees, one fifty rupees పెట్టి బేర్ చేస్తున్నాం కాబట్టి ఈ ఏమన్నా యానిమల్స్ కన్నా చూపిస్తే మనకు బాగుంటుంది. అంటే దా దానివల్ల వేరే ఇది చేయకుండా, అంటే ఇప్పుడు హరాస్మెంట్ ఏం లేకుండా జస్ట్ ఇది వరకు ఏదో చిన్న చిన్న డాగ్స్ తీసుకొచ్చి అట్లా చూపించేవాళ్ళు. అట్లా ఏమైనా ఎలిఫెంట్స్ అట్లా తీసుకొచ్చి చూపిస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
Okay sir.
Thank you.
పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో. చాలా బాగుంది సర్కస్ కూడా. అందరూ తప్పకుండా చూడాలని కోరు.
ఒక గీతా సర్కస్ పిల్లలతో కలిసి చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా మందికి ఇంకా బయట తెలీదు, ఇది పబ్లిసిటీ తెలీదు. నేను ఇవాళ టౌన్లోకి వెళ్తే ఒక చోట పోస్టర్ చూశాను. పోస్టర్ చూసి పిల్లలు వెంటనే ఈవినింగ్ పిలుచుకురావడం జరిగింది. పిల్లలు ప్రతి ఒక్కరూ ఇవి చూసి ఆనందించాల్సిందిగా కోరడమైంది.
కళాకారులని బాగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి వీకెండ్లో అయినా మామూలుగా అయినా చాలా బాగా చాలా అంటే చాలా బాగుంది గీతా సర్కస్. ఇంతకు ముందు పోరూరులో ఇప్పుడు కడపలో మా కడపలో వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా బాగుందన్నమాట. వీకెండ్లో అయితే కంపల్సరీ చూడాల్సిన వాళ్ళు మిస్ అవ్వకుండా మీరు వచ్చి చూడండి. మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి, విజిట్ చేయండి, మీకు కూడా బాగా ఉంటుంది అన్నమాట. గీతా సర్కస్ పిల్లలకైతే చాలా మోటివేషన్ ఉంటుంది. మీరు వచ్చి చూడవచ్చు ఒకసారి. అలా పిల్లలకు పెద్దలైనా కానీ ఎవరికైనా కానీ బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎవ్వరు కూడా మిస్ చేయకుండా వీకెండ్లో అయినా కానీ రావచ్చు.
అంటే కళాకారులని గుర్తు.
మీ పిల్లల్ని ఫోన్ల కన్నా ఇలాంటి సర్కస్కి తీసుకొస్తే కనుక చాలా బాగుంటుంది. రెండుసేపు బాగా మీరు ఎంటర్టైన్మెంట్ కల్లా బాగుంటుంది అన్నమాట. ఒకసారి మీరు కంపల్సరీ వచ్చి చూస్తే మీ పిల్లలకు మీకు చాలా ఇదిగా ఉంటుంది అన్నమాట.
ఎక్కడన్నా ఇది మంది?
ఇది మన ఇక్కడ మన మున్సిపల్ గ్రౌండ్ దగ్గరే, అప్సరాల కన్నా ముందే, ఇది అన్నమాచార్య గుడి కన్నా ముందేనా. ఎప్పుడైనా మీరు రావచ్చు. రోజుకి నాలుగు షోలు ఉన్నాయన్నమాట.
ఆ శనివారం ఆదివారం నాలుగు షోలు, మిగతా ఈ మూడు షోలునా పదకొండున్నరకి, రెండున్నరకి, రెండు గంటలకి, నాలుగు గంటలకి, ఏడున్నరకు.
ఓకే, ఎంత అన్న చార్జెస్ ఇవి?
ఛార్జెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి నా. ఇప్పుడు మేము అంటే చూసినట్టుగా అయితే వంద రూపాయలు పెట్టినారు, నూట యాభై, రెండు వందలు పెట్టినారు. రెండు వందలు అంటే గోల్డ్ సీట్ అనమాట. ముందర కూర్చొని బాగా చూడవచ్చు. వంద సీట్ అంటే రెండు తనిఖీలు ఉంటుంది, సరేనా? మీ పిల్లలు కనిపించదు. అదే రెండు గ- రెండు వందలు తీసుకున్నాక ముందు కూర్చొని బాగా చూడవచ్చు మీరైతే. సో ఖచ్చితంగా చిన్న పెద్దోళ్ళు, ఫ్యామిలీ వాళ్ళు అంతా వచ్చి చూడవచ్చు, సత్వరంగా చూడవచ్చు వచ్చి.